తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో వెన్కాబ్ చికెన్ లక్ష్మీ ప్రసన్న పౌల్ట్రీస్ ఆధ్వర్యంలో భారీ చికెన్ మేళా నిర్వహించారు. ఈ మేళాకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. సుమారు రెండు వేల మందికి పైగా చికెన్ ప్రియులు పాల్గొని చికెన్ వంటకాలను ఆస్వాదించారు. ఇటీవల బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ తినడం మానేయడంతో పౌల్ట్రీ రంగం తీవ్ర నష్టాల్లో ఉంది. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
పీపుల్ సహాయంతో ఈ ఎగ్ మేళా, చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అన్ని సెంటర్స్ లో కూడా ఈ రోజు తణుకు, తాడేపల్లిగూడెం, జంగారెడ్డిగూడెం, అలాగే అనపర్తిలో కూడా వెన్కాప్ సహాయ సహాయ సహకారాలతోటి మేము ఎగ్ మేళా, చికెన్ మేళా ఏర్పాటు చేయబడింది. మెయిన్లీ ఈ వైరస్ అనేది వింటర్లో వస్తుంది జనరల్గా పక్షుల్లో. ఇది వింటర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుంది దీని ప్రభావం. ఇది రెండు వేల పన్నెండు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు అప్పుడే రెండు వేల పన్నెండు నుంచి కూడా ఈ వైరస్ రావటం ఆటోమేటిక్గా తగ్గిపోవటం జరుగుతుంది. ఇది దీనివల్ల మనుషులకి ఏ విధమైన ఎఫెక్ట్ ఉండదని డాక్టర్ చేత చెప్పించాం. అలాగే మేము పౌల్ట్రీలో మేము ఉంటున్నామని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినప్పటికీ కూడా ఇంకా అంత అవగాహన రాక జనాల్లో మేము ఎగ్ మేళాలు పెట్టవలసి వచ్చింది. దీనివల్ల పౌల్ట్రీ ఇండస్ట్రీ ఎంతవరకు దెబ్బ తగిలిందంటే ఇండస్ట్రీ కొలాప్స్ అయిపోద్రా అన్న స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఆంధ్ర ఈస్ట్ గోదావరిలో యాక్చువల్గా పద్నాలుగు లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఉండి బ్రాయిలర్ పద్నాలుగు లక్షలకు పడిపోయింది. ప్రొడక్షన్ రా ఎవరో తినక చేయట్లేదు, జనరేట్ చేయట్లేదు. అలాగే మా ఎగ్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి నూట ఇరవై ట్రక్కుల వరకు బెంగాల్, బీహారు, అస్సాము ఇతర రాష్ట్రాలకు ఎక్స్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. అటువంటి ఆటోమేటిక్గా దాన్ని తగ్గిపోయింది. అలాగా దీనివల్ల జీవనోపాధి పొంది జనం ఎంతో మంది నష్టపోతున్నారనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని సెంటర్స్లో మినిస్టర్స్ చేత కూడా చెప్పించాం. అలాగే అఫీషియల్స్ కూడా చెప్పి తినొచ్చు, పర్వాలేదు, దీనివల్ల ఏమీ హాని కలగదని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు.
పాతిక ముప్పై సంవత్సరాల నుంచి అంటే ఫస్ట్ అవుట్ బ్రేక్ తొంభై ఏడులో వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగులో వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఆరులో మనకు మహారాష్ట్రలో కనపడింది.
ఆ తర్వాత మరలా రెండు వేల పదమూడులో మరలా అది మ్యుటేషన్ చెందడం వల్ల కొంచెం పవర్ఫుల్ ఫామ్ గా వచ్చింది. ఈ ఎక్కడ కూడా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ఎక్కడ కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. అలాగే ముఖ్యంగా ఏంటంటే జనం భయపడిపోతున్నారు. ఈ చికెన్, ఈ ఎగ్స్ తింటే ఈ బర్డ్ ఫ్లూ సోకి ఎక్కడ మనకి మరణాలు వస్తాయని చెప్పి భయపడుతున్నారు. ముఖ్యంగా మనకు వచ్చిన కోవిడ్ ఎక్స్పీరియన్స్ వల్ల ఈసారి జనం చాలా ఎక్కువగా భయపడ్డారు. కానీ దానికి దీనికి సంబంధం లేదండి. మనం కోడిగుడ్లు కానీ తర్వాత చికెన్ కానీ మనం హాఫ్ బాయిల్డ్ ఎక్కడ తినమండి. మనం అందరం కూడా వంద డిగ్రీలకి బాయిల్ చేసిన తర్వాత తింటాం కాబట్టి చికెన్ ద్వారా కానీ కోడిగుడ్ల ద్వారా కానీ ఎలాంటి వ్యాప్తి లేదు. ఇది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి ధైర్యంగా తినవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరిలో ఎక్కడ కూడా అవుట్ బ్రేక్ లేదు. ఓన్లీ వెస్ట్ గోదావరి that Tanuku దగ్గరలోనే వచ్చింది కాబట్టి అది కూడా సబ్సైడ్ అయిపోయింది. ఈ రోజున మొత్తం ఫామ్ అంతా కూడా శానిటేషన్ చేస్తా ఉన్నాం, అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు. తర్వాత ఈ ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ అనేది వలస పక్షుల వల్ల వస్తుందండి. ఈ వలస పక్షులు వచ్చి మనకి ఇక్కడ నిల్వ ఉండడానికి పెద్ద పెద్ద సరస్సులు ఏమి లేవు. కేవలం వెస్ట్ గోదావరిలో వచ్చిందంటే వాటికి కొల్లేరు సరస్సు ఉంది కాబట్టి ఆ కొల్లేరు సరస్సుకి అటు ఆస్ట్రేలియా నుంచి అటు సౌత్ ఆఫ్రికా దగ్గర నుంచి కూడా ఈ కొంగలు ఇలాంటివి వస్తాయి కాబట్టి ఆ ఏరియాలో కొంచెం అవకాశం ఉంది. కానీ మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈస్ట్ గోదావరిలో ఇలాంటి అవుట్ బ్రేక్ వచ్చే అవకాశం లేదు. ప్రజలంతా కూడా నిశ్చింతగా చికెను, కోడిగుడ్డు.